హాయ్ అండి, welcome to home recipes. ఈరోజు మన ఛానల్లో ఒక yummy yummy tasty tasty super recipe అండి. చాలా చాలా ఫేవరెట్ రెసిపీ నాకైతే కనుక. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా ఒక ఫేవరెట్ రెసిపీ అయితే అయిపోతుంది. అలాగే ఈ రెసిపీ ఎంతమందికి తెలుసు, దీన్ని ఏమంటారో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. ఒకవేళ తెలియకపోతే నేనే కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేస్తాను. ఫస్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నాను. అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక వేసుకుంటున్నాను. ఇవి కూడా బాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా సాల్ట్ వేయటం వల్ల ఏంటంటే మనకు ఆనియన్ నుంచి వాటర్ అనేది బయటకు వచ్చేసి వేగం అనేది ఫ్రై అయిపోద్ది. ఈ ఆనియన్స్ ఎలా ఫ్రై అవ్వాలి అంటే లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఖచ్చితంగా మనం వీటిని ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఈ కర్రీ టేస్ట్ అనేది చాలా చాలా పెరుగుతుందండి. చాలా చాలా టేస్టీగా అయితే కనుక వస్తుంది. ఇలా కాసేపటికి చూసారా మంచి లైట్ కలర్ వచ్చింది కదా, మరి కాస్త కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. కరెక్ట్గా ఇప్పుడైతే కనుక మనకి కర్రీకి అయితే సరిపోద్దండి. ఇందులో ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ఈ స్వీట్ని అయితే కనుక వేసుకోవాలి. వీటిని అయితే కనుక చెప్పాను కదా ఆల్రెడీ, మీకు ఎంతమందికి తెలుసు అనేసి నేను ఇండైరెక్ట్గా చెప్పనే చెప్పాను. తెలిస్తే కనుక ఒకసారి కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి, తెలియకపోతే నేనే వీటిని అయితే ఏం ఏమంటారు అనేది నేను కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేస్తాను. వాటిని అయితే నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా తరిమి పెట్టుకున్నానండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా తరిమి పెట్టుకున్న వాటిని క్లీన్గా వాష్ చేసేసి వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసేసి బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే ఏంటంటే ఇందులో నుంచి చాలా వాటర్ కంటెంట్ అనేది ఉంటుందండి. ఆ వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అది ఎగిరిపోయేంత వరకు మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని కుక్ చేసుకోవాలి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ చాలామందికి అంటే ఇది ఎలా ఉంటాయో ఎలా ఉంటాయో అని చెప్పి చాలామంది ట్రై చేయరండి, కానీ చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఇవి అస్సలు స్కిప్ చేయకుండా కొనుక్కొని ఇలా ట్రై చేయండి. రెసిపీ అయితే ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఇలా అలా ఫైనల్గా అయితే కనుక వాటర్ ఎలా దగ్గర పడినప్పుడు ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు దీన్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కాసేపటికే పచ్చివాసన పోతుందండి. అప్పుడైతే ఒక మీడియం సైజు రెండు టమాటాలను అయితే ముక్కలుగా కోసేసి అది కూడా వేసుకున్నాను. వేసుకుని వాటిని బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే మనం వేసే టమాటాలు అనేది మెత్తగా కుక్ అవుతాయి. ఇలా కుక్ అవడం వల్ల ఏంటంటే గ్రేవీ అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇలా మూత పెట్టేయండి. మూత పెట్టేసిన కాసేపటికే కుక్ అయిపోద్ది. ఒక్కసారి బాగా కలిపేసుకున్న తర్వాత స్పైసెస్ అయితే యాడ్ చేసుకుందాం. ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు కారం వేసుకోండి. అలాగే ఒక స్పూను హాఫ్ ఒక స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ టు స్పూన్ అయితే కనుక గరం మసాలా పౌడర్ అయితే వేసుకోవాలి. నేను చెప్పినవన్నీ వేసేసినాక ఒక్కసారి బాగా మళ్ళీ కలిపేసుకోవాలి.
అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో అయితే కనుక మన మన ఛానల్లో పోస్ట్ చేస్తానండి. అవైతే కనుక అన్నీ వాచ్ చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. ఇలా మొత్తం స్పైసెస్ అన్నీ కలిపేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అవుతున్నప్పుడు కాస్తంత కొత్తిమీర తరుగును కూడా వేసేసి బాగా కలిపేసుకోండి. కొత్తిమీర తరుగు ఫైనల్ కంటే ఇప్పుడు వేసుకుంటే ఎలాంటి స్మెల్ లేకుండా టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ కొత్తిమీరను కూడా ఇలా దాంతో పాటు ఫ్రై చేయడం వల్ల ఫ్లేవర్ అంతా కర్రీకి పెట్టి మంచి టేస్ట్ అయితే మంచి అరోమా అనేది వస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మరి కాస్త వాటర్ అనేది వేసుకోవాలి. లేదు ఇలా స్పైస్ ఫ్రైలా మాకు కావాలి అనుకుంటే ఇలా వాటర్ వేయకుండా మరి కాసేపు ఫ్రై చేసుకుంటే దగ్గర పడిపోద్దండి. నాకు ఇగురు కర్రీలా కావాలని చెప్పేసి మరి రెండు రెండు గ్లాసులు చిన్న గ్లాసు రెండు గ్లాసులు అయితే వాటర్ వేసేసి మూత పెట్టేసి కుక్ చేసుకున్నాను. ఇలా కుక్ అవుతున్నప్పుడే ఒక త్రీ మినిట్స్లో దించేస్తామన్నప్పుడు కాస్త కరివేపాకు అలాగే ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. వేసుకొని వాటిని కూడా బాగా కలిపేసి ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే కనుక కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్నాక చూడండి ఫైనల్గా రెసిపీ అయితే ఎంత ఎమ్మీగా వచ్చింది కదా. టేస్ట్ అయితే సూపర్ సూపర్గా ఉంటుందండి. లైక్ మటన్లా ఉంటుందండి, మటన్ టేస్ట్గానే ఉంటుంది. ఒక్కసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారండి. నేను కూడా అలాగే ఫాలో అయ్యాను. ఎందుకంటే టేస్ట్ అయితే అంత బాగుంటుందండి. చూడటానికి అది అలా ఉన్నా కానీ టేస్ట్ మాత్రం సూపర్ సూపర్గా ఉంటుంది. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను.